July 30 మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము. మరణ ప్రదేశములోను మరణ ఛాయలోను కూర్చుండి ఉన్న వారికి వెలుగు ఉదయించెను. మత్తయి సువార్త 4వ అధ్యాయము 16వ వచనం. వెలుగుకు ఒక పేరు ఉంది, అదే యేసు. యేసు ఈ లోకానికి వచ్చినప్పుడు ప్రపంచంలోనికి వచ్చిన ప్రకాశాన్ని వివరించటానికి మత్తయి సువార్తలో ప్రవక్త అయిన యెషయా ప్రవచనాన్ని ప్రస్తావించాడు. యేసు ప్రేమ మరియు కరుణ యొక్క సూర్యరశ్మి చీకటి నీడలను ఛేదించగలదు. మన రోజును ప్రకాశవంతం చేయడానికి, మన హృదయాలను నిరీక్షణతో ప్రకాశవంతం చేయడానికి సూర్యరశ్మినిస్తుంది అనే సత్యాన్ని మనం తప్పక గ్రహించాలి. గొర్రెలకు గొప్ప కాపరి అయిన మన యేసుక్రీస్తు ప్రభుని యొక్క కృపయు, సమస్తమును వాక్శక్తి చేత సృజించిన పరమతండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము కాపుదల ఈ అరుణోదయ ధ్యానమును విని ప్రార్థనలో ఏకీభవించిన ప్రియబిడ్డలందరికీ, వారి కుటుంబాలకును, వారి విశ్వాస జీవితానికి దేవుడు సదా సర్వత్రా తోడుగా ఉండి నడిపించి సంరక్షించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.